యాసిడ్ పర్పస్
దీని లెంత్ ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఎక్కువ థిక్నెస్ వచ్చేసి.
అదంతా సెంటరింగ్
మొత్తం హైట్
సెంటరింగ్ కర్రలు వాడారు మొత్తం.
దానికోసం కాదు, మేము చిన్న నుంచి దూపట్టేస్తాం.
Acid acid acid.
Petrol, acid.
Yes yes.
అవును అవును అవును. అదే తలుచుకుంటే భయపెట్టాలి
కమ్మేసింది.
స్ట్రాంగ్ హైట్ కదా. మామూలు. అవునవును. మేము గవర్నమెంట్లో ఉన్నాం అన్న ఒక ఇది తప్పు చేసాం, దేవుడితో పెట్టుకున్నాం, ఏ సైడ్ నుంచి వెంకటేశ్వర స్వామి ఏం చేస్తాడో అన్న భయం అందరిలో కనిపిస్తుంది. పైకి బింకంగా మా మాట్లాడటం తప్ప ఏదో తప్పు చేసుకుంటూ పోతున్నారు. జనాల్లో బాగా అర్థమవుతుంది,
ఈ మొన్న కూడా ఈ నేషనల్ బాగా కవర్ చేసేసింది. నేషనల్ న్యూస్ అయిపోయింది. పార్లమెంట్లో రాసే మనోడు మాట్లాడటం.
జనాల్లో బాగా అర్థమైంది.
అయినా దారుణం కదండి సార్, ఇళ్ళకి వచ్చి అలా పెట్రోల్ బాంబులు వేయడం అంటే అసలు ఎప్పుడూ లేదు సార్.
ఆ ఇంట్లో వైఫ్ పిల్లలు అందరూ ఉంటారు కదా, లేడీస్ పెద్దవాళ్ళు ఉంటారు.
పెద్దవాళ్ళు ఉన్నారు. లేకపోవడం అంటే ఎవరు లేరు.
ఎవరు లేరు, నాన్నగారు ఉన్నారు కదా.
అదే ఆ ఒక ఫాదర్ ఉన్నారు అంతే.
తబలపల్లి వాయిదాలు మంది అంటే
ఆహా, ఒకళ్ళ ఫాదర్ కాదు, అది పెద్ద ఆయన పైన.
అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే
ఇక పది పడుతుంది.
భయం వేస్తుంది మేడం.
అదే బాటిల్ స్పీడ్ అందుకుంటే.
ట్వంటీ ఫైవ్ మెంబర్స్ దాకా.
అన్ని బాగా కనిపిస్తున్నాం ఢిల్లీ మాట్లాడటం దొరికింది.
కాదు రాణి, కింద కార్యకర్తలు మీరున్నారా? ఎవరికి ఏమైనా కూడా ఇబ్బందేగా.
అదే మాట మనం మాట్లాడింది.
దాంట్లో తప్పు ఎక్కడ
అది ఏడా లేదంతే దాని గురించి.
వాళ్ళు ఎన్ని మాట్లాడారు, వాళ్ళు మాట్లాడిన మాటలకి
దా దానికి
మన గవర్నమెంట్ అసలు జగన్ అన్ననే ముఖ్యమంత్రిగా డైరెక్ట్గా ఎన్ని
ఉరిశిక్షలు వేయాలి ఒక్కొక్కరికి. ఎన్ని
దానికి ఈనాడు
తిట్టుంటాడు.
మాట్లాడారు జగనన్నని,
ఎవరు
ఆ, అప్పుడు కూడా మనం ఎక్కడా కూడా స్పందించమని, ఎవరు ఏమి పట్టించుకోవద్దు, అలా అన్నా కూడా ఏం మాట్లాడొద్దని అన్నాడు జగన్ అన్న.
భారతమ్మని, మమ్మల్ని.
అసలు ఎక్కడా కూడా ఇది లేదు.
మనము శాంతి భద్రతలు కాపాడాము, వాళ్ళు ఎన్ని మాట్లాడినా వాళ్ళ విజ్ఞతకు వదిలేసాం.
ఆ, కాపాడుకో చట్టరీత్యాగానే మనం వెళ్ళాము, ఎక్కడా కూడా ధృవీకరించలేదు.
ఇదేంది ఇది అసలు
పోలీసుల దగ్గరుండి.
డెలాయిట్లో జాబ్ చేస్తే ఎలక్షన్స్కి వచ్చాడు, ఇక్కడ ఉండిపోయాడు. ఈ పాస్పోర్ట్ అవన్నీ మొత్తం
కేసు అయితే
హలో.
వాళ్ళకి ఉంది, అది తప్పైతే సాక్ష్యాధారాలతో చూపించాల్సిన అవసరం కూడా వాళ్ళకు ఉంది. అంతేగాని ప్రశ్నిస్తే దాడి చేస్తాం, నిలదీస్తే చంపేస్తాం అని అరాచకంగా దాడులు చేయటం, ఏ విధంగా రాడ్లతో కర్రలతో దాడులు చేయటమే కాకుండా జోగి రమేష్ గారి ఇంటి దగ్గర అయితే ఏకంగా పెట్రోల్లో యాసిడ్ మిక్స్ చేసి ఇళ్ళని తగలబెట్టే విధంగా ఎలా విసిరివేశారో మనం కళ్ళారా చూస్తున్నాం.
ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నామా, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా అని అర్థం కావట్లేదు. తాలిబాన్ల కన్నా ఘోరంగా ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు ఈరోజు రౌడీల్లాగా, గూండాల్లాగా ఏ విధంగా ఎక్స్ మినిస్టర్ ఇళ్ల మీద దాడులు చేయడమే కాకుండా ఆ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు, పెద్దవాళ్ళు, మహిళలు, చిన్నపిల్లల్ని కూడా చంపడానికి తెగించారు అంటే మరి పోలీస్ వ్యవస్థ ఉందా, చనిపోయిందా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే కాపాడాల్సిన పోలీసులే ఈరోజు అండగా ఉండి వారి సమక్షంలో వారితో కలిసి ఈ దాడులు చేస్తుంటే వాళ్ళు చూస్తూ ఉండటం అనేది చాలా సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకు కాకి షర్ట్లు వేసుకోవడం? హ్యాపీగా పసుపు షర్ట్లు వేసుకోవచ్చు కదా. ఈరోజు తల మీద ఉన్న మూడు సింహాలు తలెత్తుకునే విధంగా ఉండాలి. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ ఈవీఎంలతో గెలిచిన వాళ్ళకి బానిసలుగా ఉంటూ ఈరోజు ఎక్స్ మినిస్టర్ల మీద, నాయకుల మీద, మహిళల మీద దాడులు చేయిస్తుంటే సిగ్గుచేటు కాదని అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో మీరు అధికారంలో రావడానికి ఎన్ని అబద్ధాలు చెప్పారు, ఏ విధంగా ప్రజలను మాయ చేశారు? ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చినందుకైనా మీరు చెప్పింది చేయాలి. అది చేయకుండా చేతకాని వాళ్ళలాగా మిగిలిపోయి ప్రజల చేత అసహించుకోబడి ఈరోజు ప్రజల నుంచి ఎలా డైవర్షన్ తీసుకురావాలన్న ఆలోచనతోనే ఈ లడ్డూ ఇష్యూని మీరు తీసుకొచ్చారనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఎందుకంటే హిందువులుగా ఉండి ఈరోజు లడ్డూ గురించి ఇంత నీచంగా మాట్లాడారు అంటే చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని వెంకటేశ్వర స్వామి ఊరికే వదులుతాడా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే భయం లేకుండా, వెంకటేశ్వర స్వామి అంటే భక్తి లేకుండా నోటికొచ్చిన అబద్ధాల్ని పందికొవ్వు కలిసిందంటారు, జంతుకొవ్వు కలిసిందంటారు, ఫిష్ ఆయిల్ కలిసిందంటారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.